ఇవాళ కలెక్షన్స్ అన్ని మెరిసిపోతున్నాయండి. మంచి కలర్స్ కాంబినేషన్స్ తీసుకొని వచ్చారు.
<laughs> యా, ఎస్ అండి.
ఫెస్టివ్ సీజన్ అనా?
ఇంక ఇప్పుడంతా వెడ్డింగ్ సీజన్, ఫెస్టివ్ సీజన్, ఇంకా ఆల్మోస్ట్ సంక్రాంతి వరకు అకేషన్స్ ఉంటూనే ఉంటాయి కదా.
కార్తీక మాసం. ఉమ్, అవును, అన్ని ప్రీమియం.
సో బడ్జెట్వి కూడా ఉన్నాయి, బట్ ఈ వీడియోలో మాత్రం నేను ప్రీమియమే చూపిస్తాను. Because of నాకు నచ్చిన ప్రీమియం నేను ఎక్స్ప్లోర్ చేయకుండా అసలు ఆగను, అందుకని.
సో బడ్జెట్ ఏముంది మనకి, అవి వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి కాబట్టి మేజర్లీ పార్టీ వేర్స్ అనమాట.
యా,
మనకి చూడడానికి కూడా అట్రాక్టివ్గా బాగుంటాయి.
అవును, యా, అట్రాక్టివ్గా ఉంటుంది.
ఇప్పుడు మేము వేసుకున్నా కూడా మనం ప్రీమియం.
ప్రీమియం రేంజ్లోనే మీకు ఏంటి అంటే ఆర్గన్జా దుపట్టాస్ అండి, ఆల్ టైమ్ ఫేవరెట్ లాగా వస్తూనే ఉంటాయి.
ఓకే.
వీటిలో ఏంటంటే వీవింగ్స్ అన్నమాట. మరి లైట్ వెయిట్ అయితే ఇది అయిపోతాయి కదా, వీవింగ్స్ చేపించాము.
అవును, జారిపోతాయి.
నెక్ వర్క్స్ అన్నమాట. ఇది వచ్చేసి రౌండ్ నెక్, ఇది వచ్చేసి బకెట్ నెక్, ఈ స్టైల్లో కూడా ఉన్నాయి.
ఎస్, అవును.
వీటిలో ఏంటి అంటే ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ఇంక్లూడ్ చేసామండి. వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. విచిత్ర సిల్క్ నుంచి ప్యూర్ క్రేప్స్ వరకు, చినాన్స్ వరకు అన్ని fabrics ఉన్నాయి ఇందులో.
ఓ నైస్. అయితే అన్ని fabrics party wears మొత్తం.
Variation party wears. Yeah,
Range ఎట్లా ఉండొచ్చండి మొత్తం వీడియో?
సో ఇది మనకి two thousand one ninety five అలా స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
Two thousand one ninety five నుంచి మీకు అప్ టు త్రీ ఫోర్ వరకు కూడా ఉంటాయి. బిలోవి కావాలంటే కామెంట్లోకి వెళ్ళకండి, స్టోర్కి రండి, బిలోవి కూడా అవైలబుల్ ఉంటాయి.
<laughs>
బడ్జెట్ ఈ పీస్కి ఈ ప్రైస్ అనేది చాలా బడ్జెట్ డైరెక్ట్లీ చెప్తున్నాను, ఇంకా your wish అంతే.
అవును. సో అడ్రస్ వచ్చేసి maguva signature, కేపీహెచ్బీ.
కేపీహెచ్బీ ఈ స్టాక్ వరకు కేపీహెచ్బీ అండి.
అవునా, చందానగర్లో లేవా అయితే?
చందనగర్కి ఇంక ఇవి వెళ్ళలేదు.
ఓకే.
ఈ పర్టికులర్ పీసెస్ కావాలంటే కేపీహెచ్బీని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అడ్రస్లో వచ్చేసి కేపీహెచ్బీలో బాబాయ్ హోటల్ పక్కనే ఫస్ట్ బ్రాంచ్.
అవును.
అండ్ చందానగర్లో మీ అబ్బాయి తనిష్క్ జ్యువెలర్స్ పక్క లైన్ అండి, ఎంఎంటీఎస్ లైన్లో ఉంటుంది.
ఓకే,
ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలంటే శతమానం సిల్క్స్ కూడా మన ఆ రోడ్లోనే ఉంటుంది.
ఆ రోడ్లో అన్నారు కదా. సో మీకు ల్యాండ్ మార్క్స్ అయితే చాలానే ఉన్నాయి గుర్తుపెట్టుకొని వెళ్ళడానికి. సో మీరు విజిట్ చేయొచ్చు హ్యాపీగా. అండ్ ఇవి పర్టికులర్లీ కావాలంటే చెప్పినట్లుగా సుప్రజ గారు మనకి వెబ్సైట్ సారీ ఆన్లైన్ <laughs> వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా కేపీహెచ్బీకి వచ్చేసేయండి డైరెక్ట్.
డైరెక్ట్లీ.
యా, చూసేద్దామండి అయితే.
So one by one outfits చూద్దామండి. సో ఇది విచిత్ర సిల్క్ వస్తుంది అనమాట.
ఓకే,
ప్యూర్ ఫ్యాబ్రిక్లో మంచి green colour combination, traditional కాంబినేషన్తో స్టార్ట్ చేస్తున్నాను.
bottle green,
మీకు బాటమ్కి విత్ పాకెట్స్ వస్తాయండి,
nice dark green అండి. చూడగానే కూడా కలర్ బాగా అట్రాక్టివ్గా ఉంది.
బాగా అట్రాక్టివ్ ఉంటుంది.
వర్క్ లో కన్నా కలర్లోకి వెళ్ళిపోతున్నాం first.
Two zero nine five medium to double X L sizes వస్తాయండి.
So next
One more beautiful shade.
ఇది రోమన్ సిల్క్లోనే విత్ లైనింగ్ వస్తుందండి. చూడడానికి ప్యూర్ డోలాలా కనిపిస్తుంది. సో ఇలా అనమాట, ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది. ఇక్కడ వరకు లైనింగ్ వచ్చింది చూడండి, బాగుంటుంది. మంచి పింక్ కలర్, గ్రీన్ పింక్.
అవును, కాంబినేషన్స్.
యా, ఇది మనకి టూ టూ నైన్ ఫైవ్లో వస్తుందండి.
Two two nine five.
ఫ్యాబ్రిక్ని బట్టి మాత్రమే మీకు ప్రైసింగ్ వేరియేషన్, వర్క్ని బట్టి కూడా ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ క్రేప్స్ అని చెప్పాను కదండి.
అవును,
మన దగ్గర క్రేప్స్, జార్జెట్స్ అసలు ప్రీమియం బడ్జెట్లో చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. సో వాటిలో one of the pattern with వర్క్లో వచ్చింది అనమాట.
ఇవి వేసుకున్నా కూడా వేసుకున్నట్లు అనిపించదు, అంత light weight ఉంటాయి, స్మూత్ ఉంటాయి.
Light weight, yeah, three two nine ఫైవ్లో వస్తుంది.
and
ఇవేంటి అంటే చాలా వరకు అదర్ కంట్రీస్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారండి. లైట్ వెయిట్ ఉంటున్నాయి కాబట్టి పంపించడానికి ఈజీ అవుతుంది షిప్పింగ్ అని చెప్పేసి చాలా తీసుకుని వర్క్ వస్తుంది.
అవును. ఓ దుప్పటా మీద కూడా వచ్చిందండి మనకి. ఇటు ఇట్లా టచ్ టచ్ అయింది అనమాట. ఏంటో వర్క్ ఉందని చూస్తే దుప్పటాకి ఇట్లా వచ్చింది.
యా, రివర్స్లో ఉంది దుపట్టా.
యా,
ఇక్కడ మంచి డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. So దీంట్లో కూడా medium to double X L sizes, single colour catalogue వచ్చేస్తుంది.
okay.
సో
పర్టికులర్లీ ఇవి వచ్చేసి ఇప్పుడు కార్తీక మాసం స్పెషల్ గా కలర్స్
యా, మేబీ అలానే అనుకోవచ్చు. వెడ్డింగ్కి కానీ అంటే మెహందీ ఫంక్షన్స్ వేటికైనా కూడా బాగుంటుందండి.
డీసెంట్ గా ఉంటుంది కదా.
యా, అన్నీ కూడా వీవింగ్లో అనమాట దుపట్టాలు. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మీకు ప్యూర్ రోమన్ సిల్క్ వస్తుంది, షైన్ కూడా ఉంటుంది,
అవును, ఫ్యాబ్రిక్ యాక్చువల్గా దూరం నుంచి మనకు అంత తెలియట్లేదు కానీ దగ్గర నుంచి షైన్ తెలుస్తుంది.
షైన్ తెలుస్తుంది. యా, ఇది మనకి two zero nine five medium to double X L sizes వస్తాయి. అన్నీ కూడా సింగిల్ కలర్స్. కలర్స్ ఉంటే ఇక్కడే చూపించేస్తానండి. ఇది ప్యూర్ డోలాలో కాంట్రాస్ట్ మ్యాక్సిమం, అంటే క్యాటలాగ్స్ ప్రిఫర్ చేస్తాం మనము.
ఓకే, సో మోడల్కి ఒకటే కలర్ వచ్చింది మాక్సిమం అంతే ఉన్నాయిలేండి. ఓకే,
రెగ్యులర్గా మీకు బయట దొరకవైతే కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. వీటిలో కూడా కొన్ని కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఇది కాంట్రాస్ట్లో అండి, ప్యూర్ డోలా
కాంట్రాస్ట్ బాగుంది. కాంబినేషన్ కూడా బ్లూకి పింక్ ఇచ్చారు అండ్ కట్ వర్క్ వచ్చింది కింద.
పింక్, యా లైనింగ్ వచ్చేస్తుంది.
Okay,
so three piece set అండి. ఇది కూడా బాటమ్స్ ఇక్కడ చూపించట్లేదు మీకు, బాటమ్స్ అవైలబుల్ ఉంటాయి. Two six nine five medium to double X L sizes ఉంటాయి. నెక్స్ట్ వాటికన్ సిల్క్కి ఆర్గన్జా దుపట్టా అండి. ఫ్యాబ్రిక్ చూడండి డిఫరెంట్గా ఉంటుంది,
రెగ్యులర్గా ఇక్కడ వర్క్ ఇచ్చిన తర్వాత దుప్పటాన్ని సింపుల్ చేస్తారు, బట్ ఇక్కడ దుప్పటాకి కూడా టూ సైడ్ వర్క్ వచ్చింది ఇలా మనకి maggam work లుక్లోనే.
సింపుల్ చేస్తారు. బట్ ఇది
Nice, with cotton lining.
lining కూడా ఉంటుంది, కాటన్ లైనింగ్. ఇది మనకి two five nine five medium to double X L sizes, single colour.
Wow, one more mehndi green.
Yeah,
Mehndi green అండి ఇది ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు, అంటే ఇది I think వైట్లో చూసాం కదా, దాంట్లో అదే.
cream చూసాం కదండి ఇప్పుడు మనము, దాంట్లోనే colour combination
ఆహా, okay.
two colours, two zero nine five price range.
ఇది కట్ వర్క్ వర్క్ ఇక్కడ మనకి కట్స్ దగ్గర కూడా వర్క్ వచ్చింది, కట్ work అయిపోయింది.
Lace, yeah, ట్రెడిషనల్ కలర్స్ అండి మ్యాక్సిమం అన్నీ కూడా.
చాలా బాగున్నాయి.
పేస్టల్స్ అయినా కూడా ట్రెడిషనల్గానే ఉంటాయి మీకు.
అవును,
సో ఇది వచ్చేసి ఏలైన్ స్టైల్లో వస్తుంది, ప్యూర్ క్రేప్ అండి. ఇది కూడా ఎంత బాగుంటుంది చూడండి. వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది,
హ్యాండ్కి చాలా హెవీగా ఇచ్చారు work.
Not work, zardozi and కర్దానా.
దుపట్టా వచ్చేసి మన క్రేప్లోనే ఫాలిన్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్స్.
రెండు అంటే దుప్పటా, డ్రెస్ చాలా ఫాలింగ్ ఉన్నాయి.
ఫాలిన్ ఉంటుంది. Medium to double X L sizes వచ్చేస్తాయి దీంట్లో కూడా.
ఓకే, వైన్.
నెక్స్ట్ ఇది షార్ట్ టాప్ వస్తుంది.
ఇది షార్ట్ టాప్ వచ్చింది,
దుపట్టా వచ్చేసి మనకి ప్లాజో స్టైల్ వస్తుంది.
ఆర్గాన్జా ఇచ్చారు. Okay, palazzo model.
Yeah, సింపుల్గా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి లేదంటే నాలాగా షార్ట్గా ఉన్న వాళ్ళకి కూడా అనుకోవచ్చు. Eighteen ninety five price range అండి.
Okay, reasonable కాస్ట్లోనే ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా.
ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. సో నెక్స్ట్ యాక్చువల్లీ ఇది కూడా ఇంకో కలర్ అండి. ఇప్పుడు మనం క్రీమ్ చూసాము, నెక్స్ట్ వచ్చేసి Wine ఇంకో కలర్ చూసాం కదా, some green green నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ.
అవును. Okay, three colours. Cream green చూసాము. దుప్పటా కొంచెం వీవింగ్ మారినట్లుంది.
హెవీ వీవింగ్స్ వచ్చాయండి. సో ఇది వచ్చేసి మనకి two zero nine five same price range.
same price.
Yeah, ఈ దుపట్టాలు వేరే వాటి కూడా పే చేసేసుకోవచ్చు అండి, బాగుంటాయి. నెక్స్ట్ బ్లాక్
చాలా సిల్కీగా ఉంది, జారిపోతుంది డ్రెస్ కూడా.
లైట్ ఆర్గాన్జా వస్తుందండి, లైట్ వెయిట్లో ఉంటుంది ఫ్యాబ్రిక్. నెక్ అంతా కూడా వర్క్ ఉంటుంది, హ్యాండ్ వర్క్ టోటల్గా.
హ్యాండ్ వర్క్ జర్దోసి కూడా ఇచ్చారు మనకు అక్కడక్కడ.
ఇది మనకి లాస్ట్ నుంచి సైజ్ స్టార్ట్ అవుతుందండి. Seventeen ninety five price range L నుంచి.
L నుంచి.
So next again pure క్రేప్లో digital prints అనమాట.
And next variety, okay, light skin shade వచ్చింది that. And work కూడా హెవీగా ఉంది నెక్లో.
మీకు ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది చూడండి. యూజ్ చేసిన బీడ్స్ కదనస్ కూడా హై ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. విత్ కాటన్ లైనింగ్స్తో వస్తాయి ఇవన్నీ. మీకు బ్యాక్ సైడ్ కూడా ఇది ప్రింట్ వచ్చేస్తుంది అండి. టాప్ బ్యాక్ అంతా కూడా ప్రింటే ఉంటుంది.
Same print.
Yeah, medium to double X L sizes
అంటే వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ పెట్టైనా సైజెస్ అడగచ్చు, ఇంకా అవైలబిలిటీ ఏది ఉంది, లేకపోతే మీరు ఇంకా ఏమైనా కలెక్షన్ చూడాలి అనుకున్నా వీటితో పాటు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు.
అడగచ్చు. వీడియో కాల్ ఉంటుంది, యాజ్ యూజువల్ అవుతూనే ఉన్నాయి, మీరు చూసారు కదా.
అవును,
కంటిన్యూగా మార్నింగ్ అయితే వీడియో కాల్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. షెడ్యూల్ చేసుకోండి హ్యాపీగా. మీకు కావాల్సిన టైం చెప్పినా కూడా అదే టైంకి మేము షెడ్యూల్ చేస్తాం, ప్రాబ్లం లేదు.
చేసేస్తారు. ఓకే,
యా, ఇది ప్యూర్ చినాన్లో వస్తుందండి. దీనికి స్లీవ్స్ చాలా డిఫరెంట్గా వస్తాయి, ఇలా ఫిష్ కట్ స్టైల్లో వస్తుంది, డిఫరెంట్గా
కొంచెం కర్వ్ లాగా వచ్చింది ఇది.
వెరైటీగా ఉంటుంది అనమాట.
Yeah,
రెగ్యులర్ కాకుండా ఇక్కడంతా కూడా ప్రిల్ స్టైలింగ్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
nice.
So ఇది కూడా మనకి సైజ్ వచ్చేసి large X L, X L double X L two sizes మాత్రమే ఉంటాయండి ఆ పర్టికులర్ వరకు.
One more beautiful colour. So కలర్కి టెంప్ట్ అయిపోతాం ఇది.
yeah, పింక్ విత్ ఆరెంజ్ దుపట్టాతో టోటల్ వీవింగ్ వస్తుందండి. దుపట్ట దుపట్టా కోసం పర్చేస్ చేసుకోవచ్చు. నెక్ అంతా కూడా ఏంటంటే మంచి mirror work, all works include అయి ఉంటాయండి దీంట్లో, విత్ not వర్క్తో సహా జర్దోసి, సీక్వెన్స్, కర్దానా అన్ని వర్క్స్ ఉంటాయి.
బాగుంది.
సో ఇది మీడియం టు డబుల్ ఎక్స్ఎల్. ఇది యాక్చువల్లీ చంద్రనగర్ బ్రాంచ్లో కూడా అవైలబుల్ ఉందండి, because of ఇప్పుడు రీస్టాక్ చేసాం కేపీహెచ్బి కోసం మళ్ళీ. సో నెక్స్ట్ కాంట్రాస్ట్.
ఎల్లో హల్దీస్కి కాంట్రాస్ట్లో వచ్చింది, మొత్తం సెల్ఫ్ అయిపోకుండా ఎల్లో ఎల్లో అని ఇది కొంచెం కాంట్రాస్ట్లో ఇచ్చారు.
యా, కాంట్రాస్ట్లో విత్ ఇదంతా ఏంటి అంటే హెవీ వర్క్స్ కాకుండా మొత్తం మిషన్ వర్క్ థ్రెడ్ అనమాట,
థ్రెడ్తో థ్రెడ్తో వచ్చింది.
విత్ లైనింగ్ వచ్చేస్తుంది.
సో ఇది ప్రైస్ చెప్తాను, two five nine five price range వచ్చేస్తుందండి. Next one more colour, same దాంట్లోనే అండి, మనం ప్రీవియస్గా చూసాం కదా. యాక్చువల్లీ కలర్స్ అన్ని ఒక దగ్గర వేయాల్సింది, బట్ ఇండివిజువల్ అయ్యాయి. Two zero nine five, yeah two zero nine ఫైవ్లో అనమాట. మాక్సిమం మీకు ఫోర్ కలర్స్ వచ్చాయండి టూ జీరో నైన్ ఫైవ్లో.
ఓకే,
ఈ ప్యాటర్న్లో దుపట్టా వీవింగ్స్ చేంజ్ అవుతూ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఒక ఈ ప్యాటర్న్లోనే I think four colours వచ్చాయి. మిగిలిన దాంట్లో మనకి ఏది రిపీట్ అట్లా రాలేదు.
ఫోర్ కలర్స్ రాలేదు రాలేదు.
And one more,
So next customized outfits అండి. Because of
దీంట్లో మూడు చూపిద్దాం ఒకేసారి.
okay done.
<laughs> బాగున్నాయి మూడు కూడా, ఏదో ట్విన్నింగ్ ట్విన్స్ లాగా three dresses వచ్చాయి.
Only neck works, neck patterns change అవుతూ వచ్చేస్తాయండి అన్ని.
మొత్తం ఒకటే ఫ్యాబ్రిక్, ఒకటే కలర్, నెక్ మాత్రమే.
నెక్ వర్క్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. ఇలా
త్రీ కలర్స్, త్రీ డిజైన్స్ కూడా బాగున్నాయి నెక్ లో.
ఇది వచ్చేసి రౌండ్ షేప్ నెక్ వస్తుంది. ఇక్కడ నెట్టెడ్ పైన టోటల్గా జర్దోసి వర్క్ వస్తుంది అండి, హెవీగా జర్దోసి ఉంటుంది. నెక్స్ట్ సేమ్ బట్ ఇక్కడ హెవీగా not work ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్ డిజైన్ చేంజ్ అవుతుంది.
అవును, నాట్స్ ఇచ్చారు,
అదేంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ స్టైలింగ్లో ఉంటుంది, అంటే కర్దనాస్ బీట్స్ ఏమి ఉండవు అనమాట.
ఏం ఏం లేకుండా.
సో వేరియేషన్స్ ఎవరికి ఎలా కావాలంటే అలా.
దుప్పట అన్నీ ఒకటేనండి ప్రైస్ అయితే two three nine five.
ప్రైస్ రేంజ్ సేమ్ ఉంటుంది,
Okay, అన్నీ ఒకటే price మళ్ళీ.
two three nine ఫైవ్ రేంజ్లో కలర్స్ ఏమో వర్క్స్ చేంజ్.
సో ఎవరైనా ఫ్యామిలీలో ట్విన్నింగ్ చేయాలి అనుకున్నా కూడా, అండ్ సైజెస్ కూడా ఉంటాయి ప్రతి దాంట్లో, ఫోర్ సైజెస్ వరకు ఉంటాయి కాబట్టి మీకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ పీసెస్ వరకు రెడీగా ఉన్నట్లే ఇప్పుడు వీటిలో.
M to double X L. Yeah ఆ ట్వెల్వ్కి ఎక్కువనే ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో టూ టూ సెట్స్ కూడా ఉన్నాయి. So K P H B or Chandanagar any branch visit చేసి ఈ పర్టికులర్ ప్యాటర్న్ వరకు మీరు పిక్ చేసేసుకోవచ్చు.
yeah,
టూ బ్రాంచెస్లో అవైలబుల్ ఉన్నాయి అన్నమాట.
ఓకే, ఈ ఐటమ్ అయితే రెండు బ్రాంచెస్లో ఉందంట మనకి.
అవునండి. సో నెక్స్ట్ బడ్జెట్లో ఉంటాయని చెప్పాం కదండి.
అవును,
సో అవి కూడా జస్ట్ క్యాజువల్గా మీకు వన్ ఆర్ టూ ఇప్పుడు ఏవైతే వచ్చాయో అవి చూపిస్తాను. సో ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంటుంది, స్మూత్గా మంచి బాగుంది.
బాగుందని.
ఒక పీస్ ఎక్స్పోర్ట్ చేస్తాను మీకు. అంటే ఈ రేంజ్ కూడా ఉంటాయండి. జస్ట్ థర్టీన్ నైంటీ ఫైవ్లో త్రీ పీస్ సెట్ అనమాట.
ఓ, లాగుతుంటే వస్తూనే ఉంది దుప్పట, పెద్దగా ఉంది.
చాలా పెద్దగా వచ్చాయండి. థర్టీన్ నైంటీ ఫైవ్ అయినా కూడా చాలా అంటే చాలా పెద్దగా వచ్చాయి చూడండి.
విడ్త్ లెంత్ రెండు
లెంత్ విడ్త్ రెండు చేంజ్ ఉంటాయి, చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి. టాప్ బాటమ్ దుపట్టా ఎంత బాగుంది చూడండి, థర్టీన్ నైంటీ ఫైవ్లోనే
జస్ట్ థర్టీన్ నైంటీ ఫైవ్లో three piece set.
three piece set. And ఇంకొకటి ఏంటంటే లావణ్య గారి వీడియో ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది కాబట్టి టెన్ డేస్ తర్వాత కూడా సేమ్ పీసెస్ అడుగుతున్నారు. Please check the recent video. మీరు వీడియో చూస్తే రీసెంట్ కదా చెక్ చేసుకోండి, అప్డేట్ చేస్తూనే ఉంటారు
అవును, మనకి ఎవ్రీ వీక్ అప్డేట్ చేస్తూనే ఉంటామండి. సో మీరు అప్డేటెడ్గా చూస్తూ ఉంటే వీడియోస్ వస్తుంది మీకు ఇన్ఫర్మేషన్ అంతా.
వస్తుంది. సో ఇలా థర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో అండ్ నైన్ నైంటీ ఫైవ్ నుంచి సింగిల్ పీసెస్ కూడా స్టార్ట్ అవుతాయి మన దగ్గర, టాప్స్ టూ పీస్ అన్ని. సో డైరెక్ట్లీ స్టోర్ విజిట్ చేయండి, కేపీహెచ్బీ are Chandanagar any బ్రాంచ్ని విజిట్ చేసేసేయచ్చు.
యా, సో విజిట్ చేయొచ్చండి. అండ్ లేదా ఆన్లైన్ పర్చేస్ ఉంటుంది కాబట్టి ఎట్లయినా సరే మీ కన్వీనియంట్ చూసుకొని ప్లేస్ చేసుకోవచ్చు. బట్ కొంచెం ఫాస్ట్గానే రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే వచ్చిన మోడల్ మళ్ళీ మనకి ఎప్పుడు వస్తుందో చెప్పలేము కాబట్టి.
యా మాక్సిమం ఏంటి అంటే వచ్చిన మోడల్ రిపీటెడ్ కన్నా న్యూ మోడల్ అందివ్వడానికి ఆల్వేస్ ట్రై చేస్తామండి మేము.
అవును,
Because of వచ్చింది అంటే ఆల్రెడీ ఒక దగ్గర ఉంటుంది కాబట్టి మీ దగ్గర మళ్ళీ అదే ఉంటే ప్రాబ్లం కదా.
యా.
అంటే ఆలోచిస్తాం కదా మనం అందరం అలాగే.
<laughs> అంటే మళ్ళీ పాత తెచ్చినా కూడా మళ్ళీ అదే తెచ్చారు ఏంటండి అనే క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట.
వస్తాయి. సో అందుకని కొన్న వాళ్ళకి కూడా కొత్తగా అనిపించాలి కాబట్టి Always new stock ready చేస్తాము.
సో అందుకని ఇంకా కొత్త కొత్త yeah!
అండ్ కొన్ని పీసెస్ మరీ ఎక్కువ వాంటింగ్ ఉందంటే అవి కూడా రీస్టాక్ చేస్తాము. సో మ్యాక్సిమం స్టోర్ విజిట్ లేదంటే ఆన్లైన్.
సో ఇది అండి. లేదు, అవును. సో ఇవి ఈ వీక్ ఉన్న కలెక్షన్స్. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొన్ని కొత్త కలెక్షన్స్లో తో పాటు మీతో వచ్చేస్తాను.
యా.
చూస్తూనే ఉండండి.